హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మా చిన్నవాడికి కోపం వచ్చినా పట్టుకోలేము, ఆకలి వేసినా పట్టుకోలేము. వాడికల్లా వచ్చిందల్లా ఇగో ఈ మ్యాగీ ఒక్కటే. నాకు ఇబ్బంది పెట్టకంట ఈ చక్కగా మ్యాగీ అయితే చేసేసుకుంటాడు. నేను మ్యాగీ చేస్తే అందులో క్యారెట్స్ ఎక్కడేసేస్తానని భయం వాడికి. క్యారెట్స్ అస్సలు తిండండి ఎందుకో కానీ. చూస్తున్నారా, చక్కగా ఒక 2 ఎగ్గులు వేసేసుకొని దాన్ని బాగా ఫ్రై చేసేసుకొని 3 మ్యాగీలు అయితే వేసేసాడు. వాడు ఒక్కడికే కాదండి, వాళ్ళన్నీ కూడా చేసేస్తాడు. నాకు ఇబ్బంది పెట్టకుండా ఈ మ్యాగీ మాత్రం చక్కగా చేసేసుకుంటాడండి. 2 మినిట్స్లో మ్యాగీ కదా, పిల్లలు ఎవరైనా చేసేసుకుంటారు. మీ ఇంట్లో కూడా పిల్లలు ఇలా చేసుకుంటారా? చూస్తున్నారా వేషాలు ఎలా ఎత్తుతున్నాడో. వాడు చేసుకుంటున్నప్పుడు నేనైతే వీడియో చేశాను. పిల్లలు ఇలా చేసుకుంటే భలే ముచ్చట అనిపిస్తుంది కదా. మా చిన్నవాడికి వచ్చిందల్లా ఈ మ్యాగీ ఒకటే, చక్కగా చేసేసుకుని అందరికి కూడా ఇచ్చేస్తాడు. వాడు ఎప్పుడు చేసుకున్నా వాళ్ళన్నీ కూడా చేస్తాడు. చక్కగా మ్యాగీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా 2 ప్లేటుల్లో వాళ్ళన్నీకి వాడికి వేసేసుకున్నాడు. మ్యాగీ మాత్రం చాలా బాగుంటుంది కదండి. మ్యాగీ ప్రియులు ఖచ్చితంగా ప్లీజ్ అండి, like and share, subscribe my channel. జై శ్రీరామ్.